కొన్నేళ్ల క్రితం ఆ ప్రాంతమంతా కొండలు, గుట్టలు, రాళ్లు, పిచ్చి మొక్కలు తప్ప ఏమీ ఉండేవి కావు. భూములు సాగుకు యోగ్యంగా ఉండేవే కావు. కానీ ఇప్పుడు ఆ ప్రాంతమంతా పారిశ్రామిక అభివృద్ధికి కేంద్రంగా మారింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై గల దండుమల్కాపురంలోని ఆ కొండల ప్రాంతం ఇప్పుడు ఆసియా ఖండంలోనే అతిపెద్ద MSME హరిత పారిశ్రామిక పార్కుగా రూపుదిద్దుకుంది. కోట్లాది రూపాయల పెట్టుబడులతో కాలుష్య సమస్య లేని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు ఏర్పాటయ్యాయి, అవుతున్నాయి. ఈ పరిశ్రమల్లో ప్రత్యక్షంగా, పరోక్షంగా 35,000 మందికి పైగా ఉపాధి లభిస్తోంది. మరి ఆ కొండల ప్రాంతం పారిశ్రామిక అవసరాలకు ఉపయోగపడేలా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది? గుట్టల ప్రాంతంలో పరిశ్రమల స్థాపన ఎలా జరిగింది? ఇలాంటి అంశాలతో పాటు MSME హరిత పారిశ్రామిక పార్కు పూర్తి వివరాలను తెలిపే కథనం ఇది.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దండుమల్కాపురం గ్రామం పరిశ్రమలకు నిలయంగా మారింది. రాజధానికి సమీపంలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి ఆనుకుని ఉండటంతో పరిశ్రమల ఏర్పాటుకు అనువుగా మారింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక ప్రభుత్వం దేశంలోనే తొలిసారి సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పారిశ్రామిక పార్కును దండుమల్కాపురంలో ఏర్పాటు చేసింది. 2019లో పార్కును ప్రారంభించారు. టీఎస్ఐఐసి ద్వారా సుమారు 1886 ఎకరాల భూమిని సేకరించారు. ఇందులో దాదాపు 552 ఎకరాలను ఎంఎస్ఎంఈలకు గాను తెలంగాణ పారిశ్రామికవేత్తల సమాఖ్య టిఫ్కు కేటాయించారు. ఇందులో దాదాపు 594 కాలుష్యరహిత సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు 2000 కోట్ల పెట్టుబడి పెట్టగా మరికొన్ని ఆ ఏర్పాట్లలో ఉన్నాయి. కాగా 120 ఎంఎస్ఎంఈ కంపెనీలు నిర్మాణం పూర్తి చేసుకుని ఉత్పత్తి ప్రారంభించాయి. మరో 230 పరిశ్రమలు నిర్మాణాలు పూర్తి చేసుకుని ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకా 244 కంపెనీల నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయి. దండుమల్కాపురం పారిశ్రామిక పార్కులోని 231 ఎకరాలను ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకు, 106 ఎకరాలను టాయ్స్ పార్కుకు, 194 ఎకరాలను ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ పరిశ్రమలకు, 74 ఎకరాలను ప్లగ్ అండ్ ప్లే షెడ్ల కోసం కేటాయించారు. దీంతో పాటు పారిశ్రామిక పార్కులో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు ఇంటి నుంచి పనికి వెళ్లి వచ్చేలా ఏర్పాట్లు సహా అవసరమైతే ఇక్కడే నివాసం ఉండేలా ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ నిర్మాణానికి 194 ఎకరాల భూమిని కేటాయించారు. కాగా ఇప్పటికే 350కి పైగా పరిశ్రమలు నిర్మాణం పూర్తయ్యాయి.
పారిశ్రామిక పార్కులో ఏర్పాటైన, ఏర్పాటు కాబోతున్న వాటిలో ముఖ్యంగా ఎలక్ట్రిక్ వాహనాలు, రక్షణ శాఖ, అంతరిక్ష ప్రయోగ రాకెట్లకు ఉపయోగపడే పరికరాలు, ప్రెసిషన్ ఇంజనీరింగ్ పరిశ్రమలు, సోలార్ ప్యానెల్స్, సోడా, చాక్లెట్, బిస్కెట్లు తయారీ యంత్రాలు, డ్రిల్లింగ్ పరికరాలు, ఇటుకలు, టైల్స్, నిర్మాణ సామాగ్రి, moulding furniture, electric, electronics, food processing పరికరాలు, ప్రింటింగ్ మిషన్ల పరిశ్రమలు ఉన్నాయి. ఇక్కడ తయారయ్యే పలు రకాల ఉత్పత్తులు America, Canada, Britain, Germany, Australia, Africa, New Zealand, Arab దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. ఇప్పటికే ఉత్పత్తులు ప్రారంభించిన MSME సహా ఇతర కంపెనీలు దాదాపు 350కి పైగా పరిశ్రమల్లో ప్రత్యక్షంగా 19,495 మందికి, పరోక్షంగా 15,509 మందికి ఉపాధి లభిస్తోంది.
చెర్లపల్లిలో మేము రెంటల్గా ఉండేవాళ్ళము. చెర్లపల్లిలో because అక్కడ ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెరిగిపోవడము, మేము కొనే స్టేజ్ లేకపోవడం వల్ల మేము అక్కడ కిరాయికి ఉండేవాళ్ళము. కిరాయికే మేము రెంటలు మేము 3 lakhs వరకు పే చేసేవాళ్ళము. ఇక్కడ అలాట్మెంట్ అయిన తర్వాత మాకుంటూ ఒక సొంతంగా ఒక ల్యాండ్ ఉండాలి, ఒక అప్రోచ్ ఉండాలి, ఒక మంచిగా డిసిప్లైన్గా మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఓన్గా తయారు చేస్తున్నాము. ఓన్ బిల్డింగ్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం మొదలుపెట్టాము. ఇది కొద్దిగా దూరమైనా కానీ మా సొంత దాంట్లో మేము చేస్తున్నాం కాబట్టి మేము ఇంకా మంచిగా ఏదైనా మా కస్టమర్లకు చూపించడానికి చాలా అవకాశం ఉంటుందన్నమాట.
మనం మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి UPVC window profiles. ఈ ప్రొఫైల్స్ ఇప్పటివరకు చైనా నుంచే దిగుమతి జరుగుతుంది మన ఇండియాకు కానీ హైదరాబాద్ కానీ మొత్తం. అలాంటి ప్రొఫైల్ మనమే ఇక్కడ సొంతంగా ఒక ప్లాంట్ నెలకొల్పి మనం ఇన్ని ఇక్కడే తయారు చేస్తున్నాము. చాలా సంతోషపడుతున్నాము. దానికి తోడు మన గవర్నమెంట్ కూడా ఇక్కడ సహకారంతో మనకు ల్యాండ్ కేటాయించింది, ఇక్కడ భూమి కేటాయించింది. వాళ్ళ అండతోటి మనం ఇక్కడ కంపెనీ నెలకొల్పడం జరిగింది. ఈ కంపెనీలో సుమారుగా ఒక 30 మంది ప్రత్యక్షంగా ఉపాధి పొందుతున్నారు, పరోక్షంగా ఒక 30 నుంచి 40 మంది వాళ్ళు ఉపాధి పొందుతున్నారు.
మాది ఇక్కడ పబ్లికేషన్ వర్క్స్ మొత్తం అయితే బుక్ వర్క్ సంబంధించి స్కూల్కి సంబంధించిన బుక్స్ వర్క్ అని అవుతుంది, ఇంకా ప్రైవేట్ పబ్లికేషన్స్ అవుతుంది, గవర్నమెంట్ బుక్స్ టెక్స్ట్ బుక్ అవుతుంది. దీనికి సంబంధించి ఇంకా ఎంప్లాయ్మెంట్ కూడా దాదాపు ఒక 50-60 మంది ఇక్కడ ఉన్నారు ఎంప్లాయ్మెంట్. వాళ్ళకి ఉపాధి కల్పిస్తారు. చుట్టుపక్కల ఊరు వాళ్ళకి మెయిన్గా ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం అనమాట. ఇక్కడ మాకు అప్పుడు ఇండస్ట్రీ తరఫున అప్లై చేసినాం కాబట్టి ఇక్కడ మాకు అలాట్ అయింది కాబట్టి ఇక్కడ తీసుకున్నాం ల్యాండ్. ఏదో ఫెసిలిటీ అన్నీ బాగుంది.
దండుమల్కాపురం పారిశ్రామిక పార్కులో నిర్మాణాలు పూర్తి చేసుకున్న మరిన్ని పరిశ్రమలు కూడా దసరా, దీపావళి నాటికి ప్రారంభం కానున్నాయి. ఇక్కడే common facility centre, one stop super market, restaurant, అతిథి గదులు, ATM, bank, food court, hall తదితర వసతులు ఏర్పాటు చేస్తున్నారు. ఇదిలా ఉంటే స్థలాలను పొంది నిర్మాణాలు ప్రారంభించిన యజమానులకు 2 నెలల క్రితం టిఫ్ నోటీసులను జారీ చేసింది. దీంతో మిగిలిన పారిశ్రామికవేత్తలు వేగంగా నిర్మాణాలు చేపట్టారు. పారిశ్రామిక పార్కులో తలపెట్టిన మొత్తం పరిశ్రమలు పూర్తయితే మాత్రం దాదాపు 1,00,000 మంది వరకు ఉపాధి లభించే అవకాశం ఉందని పారిశ్రామికవేత్తలు అంచనా వేస్తున్నారు.
దక్షిణ భారతదేశంలో ఇది అతిపెద్ద MSME పారిశ్రామిక పార్క్. టీఎస్ఐఐసి ద్వారా దండుమల్కాపురం రెవెన్యూ పరిధిలో సేకరించిన 1886 ఎకరాల్లో సుమారు వేలాది పరిశ్రమల ఏర్పాటుకు అవకాశముంది. తెలంగాణ పారిశ్రామికవేత్తల సమాఖ్య ద్వారా సుమారు 552.70 ఎకరాల్లో కేటాయించిన స్థలంలో కోట్లాది రూపాయల పెట్టుబడితో దాదాపు 580కి పైగా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల్లో కొన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి. పారిశ్రామిక పార్కులోనే నైపుణ్యాభివృద్ధి శిక్షణా కేంద్రం ఏర్పాటు చేశారు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా ఈ ప్రాంత యువతకు శిక్షణనిచ్చి సర్టిఫికెట్తో పాటు ఉద్యోగం కూడా ఇచ్చేందుకు నిర్ణయించారు.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో మరి వారిని పరిశ్రమల్లో పనిచేసే విధంగా తీర్చిదిద్దడానికి ఇక్కడ ఒక శిక్షణ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడానికి మేము తీసుకోవడం జరిగింది కార్యక్రమం. అందులో ఇప్పటికే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశాం. పారిశ్రామిక వాడలో చిన్న చిన్న పరిశ్రమల కోసం కావలసినటువంటి పారిశ్రామిక ఉత్పత్తులను వాళ్ళు మార్కెట్ చేసుకోవడానికి, వారు డిస్ప్లే చేయడానికి వారి ప్రోడక్టు ఇక్కడ ఒక ట్రైనింగ్ సెంటర్తో పాటు ఒక కన్వెన్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లాగే వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు, ముఖ్యంగా సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ కావచ్చు, వర్షం నీరును తీసుకుపోవడానికి కావాల్సిన డ్రైన్స్ కావచ్చు, అన్నీ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దాదాపుగా అన్ని గుట్టలు రాళ్ల ప్రాంతం. మరి ఇక్కడ చెట్లు పెరగాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ
హరిత పారిశ్రామిక వాడ పేరుకు తగినట్లుగా 40,000 మొక్కలు నాటారు. బిందు సేద్యం పైపులు మొక్కలకు అమర్చి పెంచుతున్నారు. ఈ పారిశ్రామిక పార్క్ లోకల్ అథారిటీ ఐలా ఏర్పాటు చేశారు. ఈ పారిశ్రామిక పార్క్ లోకల్ అథారిటీ ఐలా ఏర్పాటు చేశారు. హైదరాబాద్కు తూర్పున ఉన్న యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్గొండ జిల్లాల పరిధిలో నూతన పారిశ్రామిక వాడల ఏర్పాటుకు విస్తృతమైన అవకాశాలున్నాయి. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని స్థానికులు, పారిశ్రామికవేత్తలు కోరుతున్నారు. దీనివల్ల నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి లభిస్తుందని అంటున్నారు. దండుమల్కాపురం హరిత పారిశ్రామిక వాడలో పరిశ్రమల నిర్వహణకు అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయని పరిశ్రమల నిర్వాహకులు చెబుతున్నారు. దీంతో పాటు స్థానికులకు ఉపాధి అవకాశం కల్పిస్తున్నట్లు చెబుతున్నారు. కాగా హరిత పారిశ్రామిక వాడలో ఖాళీగా ఉన్న 450 ఎకరాల భూమిని కూడా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు ఇవ్వాలని టిఫ్ అధ్యక్షుడు సుధీర్ రెడ్డి కోరుతున్నారు. దాని ద్వారా ఈ ప్రాంత వాసులకు ఉద్యోగ అవకాశాలు అదనంగా లభిస్తాయని చెబుతున్నారు.
దేశానికి వెన్నుపూస MSME పరిశ్రమలు, అత్యంత ఉపాధి కల్పించే రంగం MSME పరిశ్రమలు. మరి వారికి కనుక మనం ఈ ల్యాండ్ను డెవలప్ చేసి MSME పరిశ్రమలకు ఇచ్చినట్టయితే ప్రభుత్వం యొక్క బాధ్యత ఏదైతే ఉందో ఉద్యోగాలు ప్రొవైడ్ చేయాలన్న సోషల్ రెస్పాన్సిబిలిటీని ఈ MSME పరిశ్రమలు ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున ఉపాధి కల్పించే అవకాశం ఉంది. ముఖ్యంగా లోకల్గా ఉన్న యువతకు ఇందులో ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. కాబట్టి తప్పకుండా దీన్ని 450 ఎకరాలు కూడా రాబోయే రోజుల్లో ప్రభుత్వం డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ పార్కులో ఏర్పాటు చేసినటువంటి మౌలిక ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ముఖ్యంగా దీనికి అప్రోచ్ రోడ్డు, సబ్స్టేషన్ లైన్స్ ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరూ కూడా కంట్రిబ్యూట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులన్నింటినీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది.
వందలాది పరిశ్రమలు ఉన్న దండుమల్కాపురం హరిత పారిశ్రామిక వాడలో ఉన్న 132 kV విద్యుత్ సబ్స్టేషన్ సరిపోవటం లేదని, దాని సామర్థ్యాన్ని పెంచాలని పరిశ్రమల వర్గాలు కోరుతున్నాయి. అదేవిధంగా మిషన్ భగీరథ పథకంలో కొయ్యలగూడెం నుంచి ప్రత్యేకంగా నీటి పైప్లైన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నారు. దీంతో పాటు పార్కు ఎదుట జాతీయ రహదారిపై ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయించాలని కోరుతున్నారు. 1886 ఎకరాల్లో ఏర్పాటై దక్షిణ భారతంలో అతిపెద్ద MSME పారిశ్రామిక వాడగా గుర్తింపు పొందింది దండుమల్కాపురం పార్క్. ఇప్పటికే 350కి పైగా పరిశ్రమలు ఏర్పాటు కాగా మరిన్ని పరిశ్రమలు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న పారిశ్రామిక పార్కులో మరిన్ని మౌలిక వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. కాగా నైపుణ్యాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం దండుమల్కాపురంలోని పారిశ్రామిక వాడలో ఏర్పాటు చేసిన కేంద్రం ద్వారా యువతకు శిక్షణ ఇస్తే అధిక ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు శిక్షణ ఇచ్చి ఇక్కడే ఉపాధి కల్పించే అవకాశం కూడా ఇక్కడ ఉండటంతో ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటే యువతకు మరింత ఉపయోగకరంగా ఉంటుందని పారిశ్రామికవేత్తల అభిప్రాయం.